హాయ్, హలో, నమస్తే. చాలామందికి వర్షాకాలంలో జలుబు చేసి శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది పడుతుంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ ప్రాణాయామ సీక్వెన్స్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఏ నాస్ట్రిల్ అయితే ఓపెన్లో ఉంటుందో దాన్ని బొటన వేలుతో క్లోజ్ చేసి ఆపోజిట్ సైడ్ నుంచి ఫోర్స్ఫుల్గా ఎక్సేల్ చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి లోపల ఉన్న మ్యూకస్ అంతా బయటకు వచ్చేస్తుంది, కొంచెం రిలీఫ్ అయితే వస్తుంది. సేమ్ ఇలాగే ఆపోజిట్ సైడ్ కూడా చేయాలి. ఇలా 10 to 15 rounds చేయాలి. తర్వాత ఆల్టర్నేట్ నాస్ట్రిల్తో ఫోర్స్ఫుల్గా ఎక్సేల్ చేయాలి. ఇది కూడా ఒక 20-25 రౌండ్స్ చేయాలి. ఇది కంప్లీట్ చేశాక భస్త్రిక ప్రాణాయామం చేయాలి. ఇలా ఫోర్స్ఫుల్గా ఇన్హేల్ చేయాలి, ఫోర్స్ఫుల్గా ఎక్సేల్ చేయాలి. సేమ్ ప్రాసెస్ని ఆపోజిట్ సైడ్ కూడా చేయాలి. ఇన్హేల్ చేసినప్పుడు చేతులు పైకి లిఫ్ట్ చేయాలి, ఎక్సేల్ చేసినప్పుడు చేతులు డౌన్ చేయాలి. ఇప్పుడు వచ్చేసి సెకండ్ వేరియేషను. ఇన్హేల్ చేసినప్పుడు చేతులు పైకి లిఫ్ట్ చేయాలి, ఎక్సేల్ చేసినప్పుడు చేతులు డౌన్ చేయాలి. ఇది థర్డ్ వేరియేషను. ఇన్హేల్ చేసినప్పుడు చేతులు పైకి లిఫ్ట్ చేయాలి, ఎక్సేల్ చేసినప్పుడు చేతులు డౌన్ చేయాలి. మా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching. Please do subscribe.